ఆదికాండంలో ఉన్న ఈ అరరాతు కొండ నోవాహు కాలంలో కనబడుతుంది. నోవాహు గారు నూట ఇరవై సంవత్సరాలు ప్రకటించి దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, ప్రచండ వర్షం రాబోతుంది, గనుక మీరందరూ కూడా మారు మనసు పొంది రక్షణ రక్షించబడి వాడలోనికి రండి అని పిలిచినప్పుడు ఎవరు వినలేదు, మాట వినలేదు. గనుక చాలామంది చనిపోయారు. ఆనాటి తరం వారంతా చనిపోయారు. కానీ యనమండుగురు రక్షించబడ్డారు, వాడలో ఉన్నారు. వారితో పాటు దేవుడు ఆజ్ఞాపించిన లోపలికి తీసుకొచ్చాడు.
పశువులు జంతు.
అయితే ఆ సమయంలో వీరందరూ కూడా వాడలో ఉన్నప్పుడు రక్షించబడ్డారు, మంచిది. కానీ అయిన తర్వాత వర్షమంతా ఆగిపోయిన తర్వాత కొండ అరరాతు శిఖరం మీద వాడ ఉండిపోయింది వాడుండిపోయింది వాడుండిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే, నోవాహు గారు ఓ కాకిని వదిలారు. కాకిని వదిలితే కాకి అటు ఇటు తిరిగి రాలేదు. రెండవసారి పావురాయిని వదిలాడు. పావురాయి ఏం చేసింది? అది కాసేపు అటు ఇటు తిరిగి వచ్చి వాడలోనికి ఆగింది. మరలా మరల వదిలినప్పుడు మరలా అది తిరిగి రాకుండా వచ్చి ఒలివ మొక్కలట్టుకొచ్చి వెళ్ళిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత నోవాహు గారు బయటకు వచ్చేవచ్చు కదా. ఒలివ చెట్టు కొమ్మ పట్టుకొచ్చినప్పుడు, చిగురు పట్టుకొచ్చినప్పుడు అంతా మంచిదే అని బయటకు వచ్చేవచ్చు కదా. కానీ రాలేదు. రాకుండా ఏం చేశాడంటే దేవుని దగ్గర విచారణ చేశాడు, దేవుణ్ణి అడిగాడు, దేవుని యందు విశ్వాసించాడు, వాడలోనికి ప్రవేశించాడు. వాడలో ఉన్న తర్వాత ఆయన చెప్పేంత వరకు కూడా, దేవుడు చెప్పేంత వరకు కూడా బయటికి రాలేదు. దేవుని యందు విశ్వాసించాడు. ఏ ఎందుకు రాలేదు అంటే, ఎందుకు రాలేదంటే నిజానికి వాడను గనక దేవుడు గనక నేల మీద పెట్టుంటే గనక ఆ యొక్క వరద తాకిడికి వచ్చిన ఆ మట్టి అంతా కూడా మట్టిలో ఆ నీళ్లు వింకపోయిన తర్వాత మట్టిలో కూరుకుపోతుంది వాడ. గనుక అరరాతు కొండ మీద అందుకు నిలబెట్టాడు. గనుక యేసు ఈ దేవాది దేవుడు చెప్పేంత వరకు కూడా బయటకు కాలు పెట్టలేదు. నేల ఆరేంత వరకు కూడా బయట కాలు పెట్టలేదు నోవాహు గారు. గనుక దేవుని యొక్క నామాన్ని బట్టి విశ్వసించాడు గనుక ఆ విశ్వాసాన్ని బట్టి బయటికి రాలేదు చెప్పేంత వరకు కూడా. ఈ కొండకి ఏమని పేరు పెట్టొచ్చు? ఏమని పేరు పెట్టొచ్చు? నేను అంటున్నాను, ఆయన విశ్వసించాడు గనుక వాడలోనికి ప్రవేశించాడు. ఆ వాడ పైన అరరాతు కొండ మీద ఉంచాడు. ఆ కొండ మీద నుండి కూడా దేవుడు చెప్పేంత వరకు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి రాలేదు బయటికి. గనుక ఈ కొండకు విశ్వాసం అనే కొండ అని పేరు పెట్టొచ్చు. గనుక నేటి క్రైస్తవుడు లోకమనే మట్టిలోనికి, లోకమనే పాపములోనికి వెళ్లకుండా కాపాడవాలంటే క్రీస్తు అనే రక్షణలో ఉండి విశ్వసించాలి. మొట్టమొదటికి ఏం చేయాలి? విశ్వాసం ఉండాలి. మనసులో విశ్వాసం అనేది ఉండాలి. అంటే నీవు విశ్వసించడంలో, ఈ రెండవ రాకడలో విశ్వసించడంలో ఆ కొండంత స్థాయికి ఎదగాలని దేవుడు చెప్తున్నాడు.